భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ఆమ్ బజార్ నెహ్రూ చౌక్ హమాలీలు ఏర్పాటు చేసిన వినాయకుడి మండపం వద్ద ఘనంగా మహా అన్నదాన ప్రసాద కార్యక్రమం నిర్వహించబడింది. వ్యాపారస్తుల సహాయ సహకారాలతో గత 10 సంవత్సరాల నుండి ఇల్లందులోనే అతిపెద్ద వినాయకుడి విగ్రహం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమంలో ఇల్లందు నియోజకవర్గ ఎమ్మెల్యే కోరం కనకయ్య ముఖ్య అతిథిగా పాల్గొని అన్నప్రసాద కార్యక్రమం ప్రారంభించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి వారి కృపకు పాత్రులయ్యారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
మాం గణపతి గణపతి గణములకధిపతి గౌరీ గణపతి పాలయ మాం. సిద్ధి గణపతి బుద్ధి గణపతి నర్తన గణపతి పాలయ మాం. సృష్టి గణపతి శక్తి గణపతి లక్ష్మీ గణపతి పాలయ మాం. జయలక్ష్మీ గణపతి పాలయ మాం. బాలగణపతి భక్తి గణపతి ఓంకార గణపతి పాలయ మాం. విఘ్న గణపతి విజయ గణపతి మంగళ గణపతి పాలయ మాం. జయవాణి గణపతి పాలయ మాం. గణపతి గణపతి గజముఖ గణపతి ఆనంద గణపతి మాం. శ్రీ గౌరీ గణపతి పాలయ మాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో లలితా మాతా కి, లలితా మాతా కి. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణి నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయ.
चालू कर दो. అరే బాబు, ఇంకేం తీయాలా? పచ్చడి, పచ్చడి ఏది?
స్టార్ట్ చేసింది.
ఏంటది? తీర్థం పోస్తాను. పెద్ద గంట పెట్టాలి సాంబార్ కటోరా.
సాంబార్ అన్నం అటు సైడ్ ఉందని చెప్పు, సెకండ్ సైడ్. రాము, ఆడ డోంగాలు ఉంటాయి, కొద్దిగా తీసేటి. ఆడ వెనకాల చాయ్ గిన్నె టైప్ ఉంటాయి.
अरे बाबू, मेरे को जान दे उधर।
హలో.
కమిటీ సభ్యులు ఫ్రీగా కానివ్వాలి.
హలో.
మన కమిటీ సభ్యులు ఎక్కడున్నా అన్నదాన కార్యక్రమం వేదిక రావాల్సిందిగా కోరుకుంటున్నాము. భక్తులకు విజ్ఞప్తి.
భక్తులకు విజ్ఞప్తి, దయచేసి వాటర్ వేసి చేయగలరు.
రెండు రెండు ప్లేట్లు, ఒక ప్లేట్ తీసుకొని అక్కడ పెట్టుకో అమ్మా, మళ్ళీ ఇంకో ప్లేట్ పట్టుకో.
అలాగే వాటర్ బాటిల్స్ కూడా వృధా చేయకూడదు. మరొక ముఖ్య గమనిక, అన్నప్రసాదాన్ని స్వీకరించిన భక్తులు మరలా ఈ యొక్క ఫుడ్ ప్లేట్లను పక్కన ఉన్న సంచిలో వేయగలరు. ఈ యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించిన భక్తులు క్యూలైన్లో ఉన్న భక్తులకు కొద్దిగా ఏమనుకోకండి, క్యూలైన్కి ఆటంకం కలుగుతుంది. భక్త మహాశయులకు విజ్ఞప్తి, ఆంధ్రలోని గణేష్ వద్ద అన్న ప్రసాద కార్యక్రమం స్టార్ట్ అయినది. దయచేసి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మహా అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. కొంతమంది ముందుకు రావాలి. మహా అన్నప్రసాద కార్యక్రమం ప్రారంభమైంది. కావున మీ యొక్క భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. క్యూలైన్లో ఉన్న భక్తులు కూర్చోకూడదు. ఈ ప్లేట్లు మేము ఏర్పాటు చేసిన సంచిలో మాత్రమే వేయాలి, కాళ్ళలో రోడ్డు పక్కన పోయకూడదు. భక్తులకు ముఖ్య గమనిక, అన్నప్రసాదాన్ని వృధా చేయకూడదు. అలాగే వాటర్ బాటిల్ కూడా వృధా చేయకూడదు. మీకు కావాల్సిన
మండలం నందు అన్న ప్రసాద కార్యక్రమం ప్రారంభమైంది. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని
మహిళా భక్తులకు ముందు అన్నం పెట్టిన అన్నం పెట్టే కదా వాటర్ పట్టండి.
ప్లేట్.
क्या फोटो खींच।